పుదీనా కాంబినేషన్తో బెండకాయ ట్రై చేశారా ఎప్పుడైనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం వింటున్నారు కదా మీరు ఈ కొత్త కాంబినేషన్, బట్ టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ తినని వాళ్ళకి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. సో బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసి సిమ్లో ఫ్రై చేయాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని కొంచెం అల్లం ముక్క, పసుపు, ఉప్పు, కారం, పుదీనా వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేయాలన్నమాట. ఇందులో ఆయిల్ కూడా మనం ఎక్కువ యూజ్ చేయనవసరం లేదు, కొంచెం ఆయిల్తోనే ఈ కర్రీ చక్కగా అయిపోతుందన్నమాట. అలాగే బెండకాయ నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళు ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. సో ఇలా మనం పేస్ట్ వేసిన తర్వాత మనం మూత పెట్టేసేయాలి. ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ చాలు, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. మూత తీసిన వెంటనే గుమగుమలాడే పుదీనా బెండకాయ కర్రీ రెడీ. ఇది ఒక్కసారి మీరు ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని తిన్నారంటే వారేవా ఏమి టేస్ట్, నా నోట్లో అయింది బ్లాస్ట్ అనాల్సిందే మరి. నచ్చింది కదా మీకు ఈ రెసిపీ. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా.